ఎన్నికల వ్యవస్థపై మరోసారి హాట్ కామెంట్స్ చేశారు ఎల్ఓపి Rahul Gandhi. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని, ఈ ఏడాది జరిగే బీహార్ ఎలక్షన్స్లోనూ అదే జరుగుతుందన్నారు Rahul. ముందుగా ఎలక్షన్ కమిషన్లో అవకతవకలు పాల్పడుతున్నారని ఆరోపించారు. తర్వాత ఫేక్ ఓటర్లను ఎంటర్ చేస్తారన్నారు. ఓటింగ్ శాతం పెరిగినట్లు చూపిస్తారని చెప్పారు. నెక్స్ట్ స్టెప్లో బీజేపీకి అవసరమైన చోట బోగస్ ఓట్లు వేయిస్తారని, తర్వాత సాక్ష్యాలను దాస్తారని వివరించారు. ఇలానే మహారాష్ట్రలో బీజేపీ కూటమి గెలిచిందని చెప్పారు Rahul. రిగ్గింగ్, మ్యాచ్ ఫిక్సింగ్తో బీజేపీ ఎన్నికల్లో గెలవచ్చని, కానీ క్రమంగా ప్రజలకు ఎన్నికల వ్యవస్థపై నమ్మకం పోతుందని ట్వీట్ చేశారు Rahul Gandhi. మ్యాచ్ ఫిక్సింగ్ ఎన్నికలతో దేశంలో ప్రజాస్వామ్యానికి చెడు జరుగుతుందన్నారు Rahul. ఎన్నికల వ్యవస్థపై మరోసారి హాట్ కామెంట్స్ చేశారు ఎల్ఓపి Rahul Gandhi. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని, ఈ ఏడాది జరిగే బీహార్ ఎలక్షన్స్లోనూ అదే జరుగుతుందన్నారు. ముందుగా ఎలక్షన్ కమిషన్లతో అవకతవకలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. తర్వాత ఫేక్ ఓటర్లను ఎంటర్ చేస్తారన్నారు. ఓటింగ్ శాతం పెరిగినట్లు చూపిస్తారని చెప్పారు. నెక్స్ట్ స్టెప్లో బీజేపీకి అవసరమైన చోట బోగస్ ఓట్లు వేయిస్తారని, తర్వాత సాక్ష్యాలను దాస్తారని వివరించారు. ఇలానే మహారాష్ట్రలో బీజేపీ కూటమి గెలిచిందని చెప్పారు. రిగ్గింగ్, మ్యాచ్ ఫిక్సింగ్తో బీజేపీ ఎన్నికల్లో గెలవచ్చని, కానీ క్రమంగా ప్రజలకు ఎన్నికల వ్యవస్థపై నమ్మకం పోతుందని ట్వీట్ చేశారు Rahul. మ్యాచ్ ఫిక్సింగ్ ఎన్నికలతో దేశంలో ప్రజాస్వామ్యానికి చెడు జరుగుతుందన్నారు Rahul Gandhi.